అందరికీ నమస్కారం.
Welcome back to my channel. ఈరోజు అత్తయ్య ఏం స్పెషల్ చేస్తున్నారో కనుక్కుందాం. ఏం చేస్తున్నారు అత్తయ్య?
కాకరకాయ వేపుడు. కాకరకాయ వేపుడికి ఏమేం కావాలో చెప్తాను చూడండి. ఎండుమిరకాయలు, చిన్నులపాయలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కాకరకాయలు.
ఏం గోల్.
కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఉంటే కాసేపటికి బాగా నీరు వచ్చేసింది. అప్పుడు మనం పిసుక్కొని చక్కగా నూనెలో వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. ఈలోపు ఇందులో కావాల్సినవి సిద్ధపరచుకొని చూపిస్తాను. ఇదిగండి, తొడాలు తీసుకొని శుభ్రంగా ఇట్లా ఇరుచుకోవాలి. శుభ్రంగా ఇట్టా ఇస్తే లోన గింజ కూడా వేపేటప్పుడు చక్కగా ఏగిద్ది. ఏగితే బాగుంటుంది రుచిగా. ఇదిగండి, ఎండుమిరగాయలు, జీలకర్ర, ధనియాలు వేయించుకొని తీసుకొచ్చాను. ఇదిగో దీంట్లో నూరుకుంటాను నేను. ఇది లేని వాళ్ళు మిక్సీ కూడా వేసుకోవచ్చు, అయితే నూరుకుంటేనే బాగుంటుంది. ఇవి నూరుకున్నాక చూపిస్తాను. ఇవి మెత్తగా మెదిగినాయండి. తర్వాత ఎండుమిరగాయలు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసి వేపుకుంటే బాగా ఎగుతాయండి. సాల్ట్ వేసి నూనె ఎక్కర్లేదు, వేపుకుంటాం కదా కాకరకాయలు, అది ఎందులో వేస్తాం కదా, నూనె వేసి వేపక్కర్లేదు. సాల్ట్ కానీ కళ్ళుప్పు ఉండి వేపుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకండి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మెత్తగా మెదిగింది. ఇందాక కొద్దిగా వేసుకున్నాను కదా, మళ్ళీ కొంచెం వేసా సాలదని మళ్ళీ వేసుకుంటున్నాను. ఇప్పుడే చిన్నులపాయలు వేసుకుంటున్నాను, అయిపోయింది. ఎందుకండి ఇలా నూరుకోవాలి. ఇది చక్కగా మెదిగిపోయింది. చిన్నులపాయలు వేసి బాగా నూరుకోవాలి.
ఇదిగోండి కారం ఇట్లా దంచి పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక ఉల్లిపాయ, కరివేపాకు చూపిస్తాను. స్టవ్ వెలిగించానండి. ఇదిగో ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొద్దిగా తడారినాక ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. రెండు గంటలు వేసుకున్నానండి. నూనె వేడెక్కేలోపు కాకరకాయలు ఇందాక ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఇట్లా బాగా పిసకాలి. అప్పుడు నీళ్లు బయటకు వస్తాయి, పసరు నీళ్ళు. పసరు లేకుండా పోయింది, చేదు లేకుండా ఉంటుంది, కమ్ బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి నీళ్ళు ఇలా వస్తాయి. ఈ పిండి వేసుకోవాలి అందులో. చూడండి చూపిస్తాను. ఉల్లిపాయలు వేసుకున్నామండి. తర్వాత కరివేపాకు తిప్పుకున్నామండి. ఎమ్మటే వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇవి అవి కలిపి ఎగితి. ఇదిగోండి చూడండి కొత్త పిండుతున్నాను. పసరు చూడండి వస్తుంది. సాల్ట్ వేసాం కదండి, అట్లా నీరు వచ్చేస్తుంది. చూడండి అండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వేగినాయో. చాలు. ఈ టైంలో మనం కారం వేసుకోవాలి. కాకరకాయలు మొత్తం కారం పట్టేటట్టుగా మనం తిప్పుకోవాలి. ఇది ఇలాగేనండి. ఎలాగంటే ఇంకా చాలా రకాలు వచ్చండి, నేను చూపిస్తాను మళ్ళీ తర్వాత. ఇదైతే అందరు తినవచ్చు, బాలింతలు కూడా తినవచ్చు ఇది, అందుకని ఇలాగ చేసాను, అందరు తినవచ్చు. తర్వాత చేసే వీడియోలు చూపిస్తాను. ఇంకా కొన్ని రకాలు వేసేవి ఉంటాయి వీటిలో. ఇది బాగుంటుంది, ఇంకా ఇంకా బాగుంటాయి అండి, చూపిస్తాను.
ఇదిగోండి అయిపోయింది, కట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎండుమిరగాయలు వేపాం కదా, ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. కట్టేసుకొని ఇదిగో పప్పులో చాలా బాగుంటుందండి ఇది. ఇది చూడండి, పప్పులోకి టమాటా పప్పులోకి ఎంత బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది. స్టవ్ కట్టేస్తున్నాను. పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ బాగుంటుందండి. అసలు విడిగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మంట అంటూ ఉండదు, ఎందుకంటే మనం ధనియాలు వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాము, చిన్నుల్లిపాయలు వేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాం కాబట్టి అంత మంట ఏం అనిపించదు, ఒట్టిది కూడా తినొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా ఫ్రై చేసుకొని పప్పులో కానీ సాంబార్లో కానీ విడిగా తిన్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో పెట్టండి. తిని ఎలా ఉందో తిని ఒకసారి చూ. మీకు పప్పు వేయలేదు, నువ్వు తినకూడదుగా.
చాలా బాగా వచ్చింది అత్తగారు. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
సరిపోయినాయా?
బాగా ఫ్రై అయింది కూడా.
మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.